Okay sir, good morning, చెప్పండి.
హలో సార్, సార్ ఫోన్ మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే అండి, మళ్ళీ చేస్తాను అయితే. వేరే మీటింగ్లో
ఈయన రాజనారాయణ అంటారు, ఈయన మా మండల అధ్యక్షుడు రాజనారాయణ.
కాదు, అది ఫస్ట్ నుంచి అలాగే సార్.
ఈయన ఒర్రే కాటన్ రాజు గారు అని వాళ్ళ అబ్బాయి సార్, ఎక్స్ ఎమ్మెల్యే గారు అబ్బాయి.
వస్తాయండి.
ఈ బాబే తెచ్చాడండి అంత మా కార్యకర్తలు సార్, ఆటో మీద చేసుకుని భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా
మేలే మేము మెయిన్గా దీనికి అంటే
మా మహిళా అధ్యక్షుడు జిల్లా మహిళా అధ్యక్షుడు.
మంచిదండి.
సార్ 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం అటే.
సార్ ఈయన అపర కోటీశ్వరుడు సార్.
కాదు, ఇవాళ ఇక్కడే ఉంది వెనకాల, ఇక్కడే ఉంది.
వెళ్తే అందరూ పడతారేమో సార్.
భారత్ మాతాకి
జై భారత్ మాతాకి జై, జై జై.
भारत माता की, भारत माता की, भारत माता की।
చేద్దాం.
సార్ రండి సార్.
మొక్కల పట్టు మొక్క పైకి లేపేస్తాం.
సర్లేండి, ఇంకా వదిలేండి, తర్వాత పారించుకుని వేస్తారు.
ఓన్లీ తర్వాత
నిలబడిపోయిందిలేండి, మొత్తం నిలబడిపోయిందిలేండి.
నీళ్ళు పై
నీళ్ళు పోయకూడదండి.
నీళ్ళు నీళ్ళు ఎక్కువైపోయి నీళ్ళు వేయకండి.
మల్లికార్జున గారు మీరు మీరు పడిపోతారు, మీరు ఇక్కడ ఆరోగ్యం మీరు ఉండండి.
పట్టుకుని జాగ్రత్తగా.
ఇది వచ్చిన గెస్ట్లకి బొండాలు కాయాలని మేము కోరుకుంటున్నాం.
మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం కూడా ఉండాలి.
గెస్ట్ మనకి అది యూనివర్సిటీ పెద్దలు వస్తారు గెస్ట్ హౌస్కి. మట్టి అంటుకోకుండా ఎలాగ మినిస్టర్ గారు రైట్ రండమ్మా, రండి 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 మీరు రండి. నేను ఉంటాను సార్. మీరు అందరూ ఇది it is a national program, it will uploaded in Sarala app అండి. సార్ మీకు రండి సార్.
మీరు కూడా ఒక మొక్క వేయండి సార్. మీరు రావాలి మాస్టర్.
ఆయన ఇంకో మొక్క వేస్తారు,
ప్లీజ్
ఇంకో మొక్క వేస్తారు, మీరు కంగారు పడకండి.
శ్రీనివాసరావు అండి.
అలాగే మేడం గారు ఎవరు మొక్క వాళ్ళు వేస్తారు.
నెక్స్ట్ మొక్కలు మళ్ళీ ఉండండి.
మనిషికో మొక్క ఎంచండి సార్.
పట్టుకోండి సార్, మీరు ఇది ఇలా పట్టుకోండి మేడం గారు. మట్టి అవ్వడం
సరే చూడండి రండి ప్రసాద్.
రండి సార్ మీరు.
ఒక్క నిమిషం కదలద్దు, కొద్దిగా కదలరండి.
బ్యాటరీ ప్యాకెత్తండి.
అందరికీ అందరికీ నమస్కారం అండి. మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు అమ్మ పేరున ఒక మొక్క కార్యక్రమంలో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి యూనివర్సిటీ క్యాంపస్ని ప్రథమంగా ఈ చుట్టుపక్కల రీజియన్లో అందరూ ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు అమ్మ పేరున మొక్కని నాటి మన పర్యావరణాన్ని, క్లైమేట్ని గ్రాడ్యువల్గా మన జీవరాశులన్నీ అవి I mean sustainable అయ్యేదానికి విధంగా ఈ మొక్కలు మనకు బాగా ఉపయోగపడతాయి. సాయిల్ ఎరోజన్ కూడా ఆగుతుంది, వాటర్ కూడా ఉంటుంది. మనకు కావాల్సిన వా నీరు, సాయిలు మంచి పుష్కలంగా ఉండేదానికి చెట్లు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మనం ప్రతి ఒక్కళ్ళము అమ్మ పేరున అమ్మలాగా చూసుకుంటూ ప్రతి మొక్కను మనం రక్షించుకుంటూ మన నెక్స్ట్ జనరేషన్స్కి ఇవి మంచి రక్షణ కల్పిస్తాయనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని చేసుకుంటూ వెళ్ళాలని ఈ సందేశం ఇస్తున్నాను. Thank you అండి.
Thanks sir.
అందరికీ నమస్కారం అండి. నేను Professor Jyotirmayi, University College of Arts and Commerce principal గా ఉన్నాను. ఇక్కడ మోడీ గారి పిలుపు మేరకు అమ్మ పేరున ఒక మొక్క అనే కార్యక్రమం మా యూనివర్సిటీలో జరగడం మాకు ఎంతో ఆనందదాయకం. అలాగే ఇక్కడ లోకల్ లీడర్స్ అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ ని కన్వీన్ చేయడం కూడా మాకు ఎంతో ఆనందదాయకం. మనకి తెలుసు, మనకి ఉన్నటువంటి నానుడి వృక్షో రక్షతి రక్షితః. మరి అమ్మ పేరున అంటే అమ్మ మనల్ని ఎంత భద్రంగా చూసుకుంటుందో మొక్కలు కూడా మనల్ని అలాగే భద్రంగా చూసుకుంటాయి. మొక్కలు ఉంటేనే మనం ఆ మానవులందరూ చక్కగా జీవించగలుగుతారు. ఎందుకంటే ఈ కాలంలో మనం ఆ గ్లోబల్ వార్మింగ్ అనే దాని యొక్క ఎఫెక్ట్స్ ప్రపంచం మొత్తటా చూ చూస్తున్నాము. మొన్న సమ్మర్ లో కూడా మనము ఆ, అనుభవించాము. అలాగే కాదు, సమ్మరే కాదు, అనుకోకున్నటువంటి సడన్ గా వచ్చే ఫ్లడ్స్, సడన్ గా వచ్చే పెద్ద పెద్ద గాలివానలు, ఇవన్నీ కూడా గ్లోబల్ వార్మింగ్ యొక్క ఎఫెక్టే. మరి ఆ గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్ తగ్గాలి అంటే కనుక మనం మొక్కల్ని, మనకి అమ్మ మనల్ని చిన్నప్పుడు చూసుకుంటది, అమ్మని పెరిగిన తర్వాత మనం చూసుకోవాలి. అలాగే మొక్కల్ని కనుక చిన్నప్పుడు మనం చూసుకున్నట్లయితే అమ్మలాగా ఇవి మనల్ని చూస్తాయి తర్వాత. అందుకనే మోడీ గారి యొక్క ఈ ఉద్దేశం ఆ, మాకు చాలా బాగా అనిపించింది. చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. Thank you.
అందరికీ నమస్కారము. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి ప్రపంచంలోనే ఎక్కడా లేనంత ఇరవై కోట్ల కార్యకర్తలు ఉన్నారు. ఆ ఇరవై కోట్ల కార్యకర్తల్ని వారు ఈ భూమాత చల్లగా ఉండటానికి వారి తల్లి పేరు మీద, లేకపోతే మన ఇళ్లల్లో తల్లి పేరు మీద కాలం చేస్తే అట్లాగా ఏదో ఒకలాగా ఈ వాతావరణాన్ని వేడి తగ్గించి ప్రజలకి, పక్షులకి, ఆరు లేకపోతే పశుపక్షులకి అందరికీ కూడా నీడనిచ్చే తల్లిలాంటి చెట్టుని, ఒక చెట్టుని తల్లి పేరు మీద చెప్పి వేయమని వారు పిలుపునిస్తాం. దానికి దేశవ్యాప్తంగా మంచి స్పందన వచ్చింది. ఇది మన రాజానగరం నియోజకవర్గంలో ఎంతో క్యాంపస్ ఉండి ఈ పిల్లలు చదువుకుని వాళ్ళు కూడా స్టూడెంట్స్కి ఒక మంచి వాతావరణంలో పచ్చ పచ్చని చెట్లు ఉంటే వాళ్ళు కూడా ఆహ్లాదమైన ఆక్సిజన్ అంది వాళ్ళు కూడా మెంటల్ స్ట్రెస్ లేకుండా, మనకు తెలుసు కార్పొరేట్ స్కూల్స్లో గ్రౌండ్స్ ఉండవు, కానీ పెద్ద పెద్ద కాలేజీల వాళ్ళకి, ప్రైవేట్ కాలేజీ వాళ్ళకి వాళ్ళు ల్యాండ్స్కేపింగ్లు చేసుకుని వాళ్ళు వాళ్ళకి నిధులు ఉంటాయి, వాళ్ళు ఒక డెవలప్మెంట్ చేసుకుంటారు. మేము ఈ నన్నయ యూనివర్సిటీలో వేస్తామని మా మా భారతీయ జనతా పార్టీ వాళ్ళు అందరూ అనుకున్నప్పుడు మన వీసీ గారిని రిక్వెస్ట్ చేస్తాము. వీసీ గారు దీన్ని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు వారు కూడా ఆ ప్రోగ్రాంలో మాకు చేసుకునే అవకాశం కల్పించినందుకు మా నియోజకవర్గం ఎన్డీఏ కూటమి సభ్యులందరి తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి పాల్గొలేని వాళ్ళు లేకపోతే కొంతమంది లెక్చరర్స్, స్టూడెంట్స్ కూడా ఎడ్యుకేట్ చేసి ఎవరింట్లో వాళ్ళ తల్లి పేరు మీదో లేకపోతే మోడీ గారి తల్లి పేరు మీదో ఒక మొక్కనేసి ఈ భారతదేశం గ్లోబల్ వార్మింగ్ నుంచి అండ్ ప్రకృతిని కాపాడటానికి పక్షు పక్షుల్ని ముఖ్యంగా ఈవేళ పిచ్చుకలు కానీ పావురాలు కానీ అలా మన మన చిలకలు కానీ ఎక్కడ కూడా ఆ చెట్లు నరికేసి కాంక్రీట్ వాల్స్ అయిపోవటం వల్ల, అపార్ట్మెంట్ కల్చర్ అలవాటు పోవటం వల్ల చిన్న చిన్న కుండీల్లో పెంచుకుంటున్నాం మనం. దాన్ని మోడీ గారు మళ్ళీ పురాతనమైన భారతదేశం ఎలా ఉండేది, భారత సంస్కృతి ప్రకారం అడవులు, నీరు, గోదావరి, గాలి ఎలా ఉండేదో అట్లాంటి వాతావరణం తీసుకెళ్తున్నందుకు వారు కూడా మన మన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కలిగించినందుకు ఈ నన్నయ యూనివర్సిటీ ఉన్న ప్రొఫెసర్స్, ప్రిన్సిపల్స్కి, విద్యార్థులందరికీ కూడా మా భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్డీఏ కూటమి సభ్యుల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను ప్రొఫెసర్ సుధాకర్, రిజిస్ట్రార్, నన్నయ యూనివర్సిటీ. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు పిలుపు మేరకి అమ్మ పేరు మీద ఒక మొక్క నాటుదాం అనే కార్యక్రమాన్ని ఇక్కడ జరిగించడం స్థానిక నాయకులు అండ్ పెద్దవాళ్ళందరితో కూడా ఇక్కడ జరిగించడం మాకు చాలా సంతోషం. మొక్క అంటే మొక్క యొక్క వాటి విలువ సైన్స్ వాళ్ళకి బాగా తెలుస్తూ ఉంటుంది. అది ఎంతో ఆక్సిజన్ ఇస్తూ ఉంటుంది. అది మనిషి మనుగడకి అవసరం. మనిషి మనుగడకే కాకుండా అనేక జీవరాశులకి, పశుపక్షాదులకి అన్నిటికీ కూడా అది ఆశ్రయం ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక మంచి కాన్సెప్ట్ తోటి అమ్మ అమ్మ మనల్ని ఎలా అయితే చూస్తుందో, మనల్ని ఎలా కాపాడుతుందో, చిన్నప్పుడు మనం దాన్ని అలా చూస్తే పెద్ద ఎదిగిన తర్వాత అది మనల్ని కాపాడుతుంది అన్న ఒక మంచి పర్యావరణాన్ని రక్షిస్తుంది, ఆక్సిజన్ విడుదల చేస్తుంది. అది ప్రతి ఒక్కరికి కూడా ఆ, బతకడానికి అవసరం. అలాంటి ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు ఈ సంకల్పం చేశారు, అమ్మ పేరు మీద ఒక మొక్క నాటుదాం అనే కార్యక్రమం. అది మా గౌరవ వైస్ ఛాన్సలర్ గారు మనం అందరం ఇక్కడ చేద్దాం అనేసి రెండు మూడు చోట్ల అందరితో అందరినీ భాగస్వాములు చేసి కళాశాల విద్యార్థుల్ని, ఎన్ఎస్ఎస్ వాళ్ళని, ప్రిన్సిపల్స్ని, ఇంజనీరింగ్ వాళ్ళని అందరినీ కూడా భాగస్వామ్యం చేసి అనేక చోట్ల, ఇక్కడే కాదు ఇంకా చాలా చోట్ల గొయ్యలు అవి తవ్వించి సిద్ధపరిచాం. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున మరి మోడీ గారు సంకల్పంతో ఈ ఒక్కొక్క మొక్క నాటాలని అది యూనివర్సిటీలో జరగటం చాలా సంతోషం. మీకు సహకరించిన మీ అందరికీ కూడా యూనివర్సిటీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.